నంద్యాల భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల టెక్కెలో అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద కమిటీ సభ్యులు, శాశ్వత అధ్యక్షులు మధుసాయి, కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో జిల్లాలో ఎక్కడ లేని విధంగా భగీరథ మహర్షి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ముందుగా వేద మంత్రాలతో పూజ నిర్వహించి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మధుసాయి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా భగీరథ మహర్షి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి సంవత్సరం భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పట్టణ ప్రజలకు పానకము, వడపప్పు అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, సగర వంశస్థుడైన భగీరథ మహర్షి భారతదేశానికి మరియు భావితరాలకు ఆదర్శప్రాయుడని, సగర వంశంలో వారి పూర్వీకులు మోక్షం కోసం గంగను రప్పించడం కోసం ఘోర తపస్సు చేసి పరమశివుడు మొప్పును మొక్కులు సంపాదించారని కొనియాడారు.
నంద్యాల పట్టణంలో టెక్కేలో వెలిసిన భగీరథ మహర్షి అంటే టెక్కే నాగులకట్ట దేవాలయ ఆధీనంలో ఈరోజు భగీరథ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇది మూడోసారి, అంటే విగ్రహం పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది భగీరథుడు ఒక కులానికి ఒక మతానికి కాదు, అందరూ అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి భగీరథ అపర భగీరథుడు అంటే భూ భూమి నుంచి భూమికి గంగని తెప్పించిన వాడు అపర భగీరథ. ఈరోజు కూడా ప్రధాని మోడీ నామినేషన్కి ముందు కూడా గంగకు పూజ చేసి నామినేషన్కి పోతున్నాడు. అంటే అత అపర భగీరథ అంటే ఆ నీ వాటర్ మనకు నీళ్ళు ఈరోజు తాగుతున్నాము మనము ఈరోజు జరుగుతున్నాయంటే అతని యొక్క ఘోర తపస్సు వల్లనే ఈరోజు జరుగుతున్నాయి. అందుకే ఈరోజు భగీరథ జయంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. పానకము తీర్థప్రసాదాలు ప్రజలకు ఇచ్చేస్తారు.
ఎన్నో యాగాలు పూజలు చేసే పుణ్యాన్ని కేవలం ఒక మునకతో అపర భగీరథుడు దివి నుండి భూమికి గంగను తీసుకొచ్చాడు. అలాగే ఈరోజు నాగలగట్ట టెక్కె నాగలగట్ట అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు మూడోసారి భగీరథ జయంతి జరుపుకొనుచున్నారు. టెక్కె ప్రజలు పాల్గొన్నారు. అలాగే తీర్థప్రసాదాలు కూడా స్వీకరించవలసినదిగా ప్రజలను కోరుచున్నాము. జై భగీరథ, జై భగీరథ.
జై భగీరథ.
ఈరోజు శ్రీ అభయాంజనేయ స్వామి.
జై భగీరథ.